కార్తికేయుడి కథతోటి ఒక మైథలాజికల్ సినిమా రాబోతుంది అనేది చాలా రోజులుగా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలో ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఊహాగానాలకి కన్ఫామ్ అనేటువంటి పదం వాడడానికి కారణం ఏంటంటే, నిన్న ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ చేతిలో మురుగా సంబంధించిన పుస్తకం ఉండటం అనేది ఈ యొక్క చర్చలకి బలం చేకూరింది అని చెప్పవచ్చు. త్రివిక్రమ్ ఎప్పటి నుంచో మైథలాజికల్ సబ్జెక్ట్ చేయాలనుకోవటం, అదేవిధంగా ఎన్టీఆర్కి తో సినిమా ఉంది అనుకోవటం, ఇవన్నీ కూడా తోడైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క చేతిలో ఆయన పుస్తకం ఉండటం, ఆ పుస్తకం చదువుతున్నాడు అంటే మురుగా కథ ఎలా ఉంది అనేది చదువుతున్నాడు అనేది, యథార్థంగా మైథలాజికల్కో ఏముంది, సినిమా ఏ విధంగా చేయబోతున్నారు అనేటువంటి ఆ డిస్కషన్ అయితే గట్టిగా జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క వార్త ద్వారా కూడా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో అందుకే కార్తికేయుడిగా ఎన్టీఆర్ రాబోతుంది. అయితే ఏంటంటే ఎన్టీఆర్కి అంత టైం అయితే లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో వరుసగా రెండు సినిమాలు కన్ఫర్మ్ అయ్యాయి. ఆల్రెడీ ఒకటి ఇప్పుడు ప్రశాంత్ నీల్ డ్రాగన్ నడుస్తూ ఉంది. దాని వెంటనే మనకు తెలుసు దేవర ఆల్రెడీ రిలీజ్ అయింది. దేవర 2కు సంబంధించి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో ఈ రెండు సినిమాల్లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క కార్తికేయ సినిమాకి టైం ఎలా అడ్జస్ట్ చేస్తాడో తెలియదు, చూడాలి. ఎందుకంటే మురుగా క్యారెక్టర్ చేయాలంటే ఆ యొక్క దేవుడి గెటప్ సంబంధించి మాత్రం కొంత గెటప్ అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు ప్రశాంత్ నీల్ కానివ్వండి, దేవర కానివ్వండి, గడ్డంతో ఉండేటువంటి గెటప్ ఉందనుకోండి, కార్తికేయకి అటువంటి గడ్డం లేకుండా కార్తికేయులాగా కనిపించాలంటే ఖచ్చితంగా క్లీన్ షేవ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ యొక్క సినిమాకి డేట్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో వేరే సినిమా షూటింగ్స్ ఉండకుండా ప్రత్యేకించి ఆ సినిమాకే డేట్స్ ఇస్తే మాత్రమే మురుగా కార్తికేయ సినిమా అనేది చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చెప్పలేం పరిస్థితి ఏంటనేది. మరి దేవరా కొద్దిగా పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రశాంత్ నీల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ గ్యాప్ ఏమైనా ఉంటే ఆ గ్యాప్లో మురుగా సినిమా చేస్తారనేది చూడాలి మరి.